హలో ఎవ్రీవన్, ఈ రోజు మరో న్యూ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు కలెక్షన్స్ ఏంటంటే ఇవన్నీ టాప్సేనండి. కానీ నేను ఇక్కడ చూస్తున్నవి ఇవి ఇవి అన్ని టాప్సే, కానీ ఈ రోజు మీకు కొంచెం కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఈ రోజు ఆఫర్ ఏంటంటే క్లియర్ ఎండ్ సేల్ అన్నమాట. Month End sale అని పెట్టుకుందాం మనం అయితే పేరు. క్లియర్ ఎండ్ అంటే మళ్ళీ ఇది న్యూ ఇయర్ ఎండింగ్ అలా కాదు కాబట్టి Month End sale అయితే నడుస్తుంది. ఏంటిదంటే ఇప్పుడు ఈ టాప్స్ అన్నిటికీ నేను ఒక ఆఫర్ అయితే పెట్టబోతున్నానండి. లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. మిస్ అయితే ఆఫర్ అయితే మీరు మిస్ అయిపోతారు. ఏంటి ఆఫర్ అంటే చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. టాప్స్ చూడంగానే ఇట్టే నచ్చేస్తాయి, వేసుకుంటున్నాం కాబట్టి మీరు టాప్స్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. సో ఆఫర్ అయితే చెప్పేస్తున్నా, లేట్ చేయకుండా. ఏం లేదండి, టూ టాప్స్ తీసుకుంటే వన్ టాప్ ఫ్రీ అన్నమాట. సో టాప్స్ కూడా పెద్దగా కాస్ట్ ఏం కాదు, చాలా రీజనబుల్లోనే మనం టాప్స్ అయితే అవైలబుల్ చేస్తున్నాము. క్వాలిటీ వైజ్ కానీ మనకి ఫ్యాబ్రిక్ కానీ ఏదన్నా కానీ మంచి క్వాలిటీ, అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా లుక్ వస్తుంది. సో మీరు తక్కువ టూ టాప్స్ కొంటే ఒక టాప్ ఫ్రీ అన్నారు కదా, చీప్ క్వాలిటీ పెట్టారేమో, అలా ఏం లేదండి. నాది షాప్ అని నిన్న మీకు వీడియోలో మెన్షన్ చేసా కదా. సో ఇటు పక్క ఇలా ఉంటుంది, అటు సైడ్ ఇంకో శారీస్, లంగాలు, పెట్టికోట్స్ అవన్నీ అటు సైడ్ ఉంటాయి అన్నమాట. సో ఈ రోజు నేను మీకు టాప్స్ చూపించబోతున్నా కాబట్టి ఇటు సైడ్ ఇవన్నీ టాప్స్ అండి. ఇప్పుడు ఇందులో మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను, అవేంటో చూద్దాం. సో ఇది వచ్చేసి లైట్ షేడ్ గ్రీన్ అన్నమాట. సో టాప్ వచ్చేసి చాలా బాగుంటుందండి. సో మీకు క్లారిటీగా లేదు కానీ ఇక్కడంతా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందన్నమాట. సో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చిన్న చిన్న మనకి చిప్స్ అయితే వస్తాయి. సో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి టాప్స్. ఇవి టూ టాప్స్ కొంటే వన్ టాప్ ఫ్రీ అన్నమాట. మీరు ఏ టాప్ ఇప్పుడు నేను చూపించబోయే ఏ టాప్స్ అయినా మీరు టూ సెలెక్ట్ చేసుకోండి, ఒక టాప్ ఫ్రీగా పొందండి. సో ముందే చెప్తున్నానండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు. అలాగే చాలా మంది అయితే కాల్స్ అయితే చేస్తున్నారు. సో కాల్స్ అయితే లేదండి, ఓన్లీ మెసేజెస్ అన్నమాట. వాట్సాప్ ద్వారా నేను మీకు కాంటాక్ట్లో ఉంటాను. కాల్ చేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దండి దయచేసి. సో ఫస్ట్ టాప్ అయితే ఇది. దీని సైజ్ వచ్చేసి double X L. Double X L size దొరకడం చాలా కష్టం కదా. సో నా దగ్గర especially double X L, X L, triple X L ఉంటాయండి. స్మాల్, మీడియం తక్కువ ఉంటాయి అన్నమాట. సో ఈ ఈ టాప్ వచ్చేసి size double X L. Double X L వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ టాప్ మీకు నచ్చినట్టయితే ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్లో సెండ్ చేయండి.
ఫస్ట్ టాప్ అది. సో నెక్స్ట్ టాప్ వచ్చేసి లైట్ గోల్డెన్ షేడ్ అన్నమాట. గోల్డ్ కూడా కాదండి, ఇది సపోటా కలర్ అంటారు కదా, ఆ సపోటా కలర్ మీద మొత్తం చిన్న చిన్న చెమ్కీ వర్క్ అయితే వస్తుంది. ఇక్కడేమో మనకి పెసర పచ్చతో ఎంబ్రాయిడరీ ఫ్లవర్ అయితే వస్తుంది. సో ఓవరాల్ టాప్ అంతా ఇంతేనండి. సైడ్ కట్స్ అన్నమాట ఈ టాప్ కి కూడా. So side cuts top, three four three by fourth sleeves అయితే వస్తాయి మనకి. ఓవరాల్ టాప్ అంతా చెమ్కీ వర్క్ ఉంటుంది. ఇది మనకి పార్టీ వేర్ గా కూడా వేసుకోవచ్చు అనమాట. దీని సైజ్ కూడా దీని సైజ్ వచ్చేసి ఎక్సెల్ అండి. సో టూ టాప్స్ కొంటే ఒక టాప్ ఫ్రీ అన్నమాట. మీరు ఏ సైజ్ అయినా సెలెక్ట్ చేసుకోండి, ఏ టాప్ అయినా సెలెక్ట్ చేసుకోండి. టూ టాప్స్ మాత్రం కంపల్సరీ కొనాలి. టూ టాప్స్ కొంటేనే ఒక టాప్ ఫ్రీ. ఓవరాల్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆ రెండు క్లాత్ వచ్చేసి రేయాన్ క్లాత్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అంబ్రిల్లా వస్తుంది. ఓవరాల్ ఇంతేనండి. ఇక్కడ మనకి హిప్ బెల్ట్ టైప్ లో ఇక్కడ మనకి ఇలా ఇస్తారనమాట. మనకి వచ్చేసి ఇది కాలర్ నెక్, ఇక్కడ కొంచెం లిటిల్ బిట్ ఓపెన్ ఉంటుంది. ఇక్కడ మనకి ఇలా హైలైట్ కి బటన్స్ అయితే ఇచ్చారు. ఓవరాల్ టాప్ అయితే ఇది. సో ఇదంతా అంబ్రిల్లా అన్నమాట. సో ఫుల్ లెంత్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి ఫుల్ లెంత్ అంబ్రిల్లా టాప్. మీకు ఏమైతే ఇప్పుడైతే నేను కాస్ట్ మెన్షన్ చేయట్లేదు, ఎండింగ్ వరకు చూడండి, కాస్ట్ అయితే అప్పుడు చెప్తానన్నమాట. మీరు ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. ముందే చెప్తున్నానండి, కాస్ట్ హై ఉంటదేమో అనుకోవద్దు. చాలా లో ప్రైజెస్లో మీకు నేను టాప్స్ అయితే అవైలబుల్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ప్రజ్వల్ కంపెనీ, మంచి బ్రాండ్ అయితే ఇది. రెడ్ మీద క్రీమ్ కలరు, ఇది కూడా సైడ్ కట్స్, అలాగే త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే వస్తాయి. మనకి గోల్డ్ ప్రింటెడ్ వస్తుంది. దీని సైజ్ వచ్చేసి ఎక్సెల్. సో అన్నీ ఓపెన్ చేయడం కష్టం కాబట్టి నేను మీకు ఓవరాల్ ఇలా చెప్పేస్తాను. ఇది కూడా ఇది వచ్చేసి పెసరపచ్చ కలరు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, చిన్న చిన్న చిప్స్ తో హైలైట్ చేశారు. ఇది సైడ్ కట్స్ అండి. ఓవరాల్ ఇలా ప్లెయిన్ ఉంటుంది, రేయాన్ క్లాత్. ఇది సైజ్ వచ్చేసి ఎల్ సైజ్. సో ఇది వచ్చేసి అంబ్రిల్లా ఫ్రాక్ అన్నమాట. సో ఓవరాల్ అంబ్రిల్లా ఉంటుంది. హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి, మనం స్టిచ్ చేయించుకోవాలి. దీని సైజ్ వచ్చేసి L size, rayon cloth, umbrella అండి. ఇది వచ్చేసి మనకి రోజ్ గోల్డ్ అలాగే హ్యాష్ కలర్ మిక్స్ అయిన టాప్ అన్నమాట. ఓవరాల్ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా హైలైట్ చేశారు ఎంబ్రాయిడరీతో. ఇది కూడా సైడ్ కట్స్ అండి. దీని సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్.
డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళు, ఎల్ వాళ్ళు ఎవరున్నా ఇమీడియట్గా మీకు ఏ టాప్ అయితే నచ్చిందో ఆ టాప్ని స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. ఫోన్ కాల్స్ అయితే లేదండి, ఓన్లీ వాట్సాపే. సో ఇది వచ్చేసి ఓవరాల్ రెడ్ కలరు, ఇందాక చూపించింది డార్క్ గ్రీన్, అందులోనే ఇంకో కలర్ ఆప్షన్ రెడ్ కలర్. ఇది వచ్చేసి మనకి ఆలివ్ గ్రీన్ అన్నమాట. ఇది వచ్చేసి కాలర్ నెక్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి సైడ్ కట్స్ అయితే ఉంటాయి. Only front part one side మాత్రమే మనకి ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు. టాప్ అంతా ఇలాగా బటన్స్, బటన్స్ టాప్ అంటారు కదా, ఇలా బటన్స్ ఉంటాయి. కానీ ఇవి స్టిచ్ స్టిచ్ చేసిన బటన్స్ అండి, క్లోజ్డ్ ఉంటాయి, ఓపెన్ ఉండవు. కింద మాత్రం కట్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. లెనిన్ క్లాత్ ఇది. ఈ క్లాత్ వచ్చేసి లెనిన్ క్లాత్, సైజ్ వచ్చేసి ఎక్సెల్. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు టాప్స్ మీకు ఎలా అనిపించినాయో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీకు ఏ టాప్స్ అయితే నచ్చినాయో ఆ టాప్స్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ అయితే వచ్చేసి each one three fifty rupees అండి. ఇంత తక్కువ కాస్ట్లో మీకు అసలు టాప్స్ ఎక్కడ దొరకవు, అంత ప్రీమియం క్వాలిటీతో నేను మీకు అందిస్తున్నాను. హోల్సేల్ ప్రైజెస్ అనమాట. నా దగ్గర టూ టాప్స్ కొంటే one top free, two tops కొంటే వన్ టాప్ ఫ్రీ అని కూడా మీకు అంత తక్కువలో ఇస్తున్నానంటే ఆలోచించండి. మన దగ్గర క్వాలిటీ కానీ, అలాగే మనకి హోల్సేల్ షాప్ కాబట్టి మనం ఇంత తక్కువ ప్రైస్లో అవైలబుల్ చేస్తున్నాం. అలాగే ఓవరాల్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. ఇలాగే డైలీ పెట్టే నోటిఫికేషన్స్, కలెక్షన్స్ అన్నీ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. Bye bye.